రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరలా అధికారంలోకి తీసుకువచ్చేందుకు తాను అన్ని విధాలా కృషి చేస్తానని పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ రీజనల్ కోఆర్డినేటర్ వందనపు సాయి బాల పద్మ తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా సాయి బాల పద్మ వరుసగా ఆరోసారి నియమితులయ్యారు. దీంతో పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు సాయి బాల పద్మను కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన పనితీరును గుర్తించి మరలా పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా నియమించినందుకు నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న ఎన్నికల్లో మరలా వైఎస్ఆర్సీపీని మరలా అధికారంలోకి తీసుకువచ్చేందుకు తాను కృషి చేస్తానని స్పష్టం చేశారు. అనంతరం ఆర్యవైశ్య సంఘాల ప్రముఖులు మాట్లాడుతూ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న సాయిబాల పద్మను మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా నియమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వందనపు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నీరు ఉలికిపడేది.
ఎండ పెడితే డబ్బా తినేస్తా.
ఉందని తెలుసుంటే ఇలాంటి పనులన్నీ చేస్తారండి.
ఈ రోజున మా మీద అభిమానంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ రోజు వరకు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మరి నన్ను నియమిస్తూ ఉన్న గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా అధ్యక్షులైన ఆళ్ల నాని గారికి, చింతలపూడి శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలిజా గారికి, ఎంపీ కోటగిరి శ్రీధర్ గారికి, అలాగే మన జిల్లాలో ఉన్న మిగిలిన శాసనసభ్యులందరికీ కూడా మరి నన్ను నియమించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కూడా పనిచేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే అధికారంలోకి వచ్చామో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మరి ముఖ్యమంత్రి గారు చెప్పినవన్నీ చేస్తూ కూడా ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళుగా మరి మన ప్రభుత్వం కొనసాగుతుంది. ఇలాగే ఈ పథకాలన్నీ కూడా నెరవేరుస్తూ అట్లాగే ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా భారీ మెజారిటీతో గెలవడానికి సంసిద్ధంగా ఉన్నాము.
ఈ రోజు జంగారెడ్డిగూడెం వందనపు సాయిబాల పద్మ గారు అంటే తెలియని వారు ఉండరండి. ఆవిడికి ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఆరోసారి ఇచ్చారండి. దీని అందరికీ కూడా అందరం కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా ఆవిడికి సంఘీభావం తెలుపడానికి ఇక్కడికి రావడం జరిగిందండి ఆవిడకి. అలాగే రాబో కాలంలో ఆవిడ యొక్క నిబద్ధత, పార్టీకి చేస్తున్న అంకిత పార్టీకి చేస్తున్న అంకిత భావం అన్ని కలిపి ఆవిడ పడుతున్న డెడికేషన్ అన్ని గుర్తించి రాబో కాలంలో ఆవిడకి ఇప్పుడున్న జిల్లా అధ్యక్షురాలు పదవి కాకుండా రాబో కాలంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జంగారెడ్డిగూడెం.